హాయ్ ఫ్రెండ్స్, ఈ గ్రూప్ క్రియేట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక అమ్మాయి నాకు కాల్ చేసింది. ఆవిడ ఎస్సీ కేటగిరీకి చెందిన కృష్ణా డిస్టిక్ ఉమెన్ అనమాట. తనకేంటంటే 72 మార్క్స్ వచ్చాయన్నమాట. 72 మార్క్స్ వచ్చాయి. కానీ తనకేంటంటే ఈ 77 GO apply చేశారని చెప్తున్నారు, కానీ వాళ్ళు చేయలేదు. అది చేస్తే కనుక నాకు జాబ్ వస్తుందని చెప్పేసి తను నాకు కాల్ చేయడం జరిగింది. ఏమా నాకే ఎందుకు కాల్ చేసావు, ఏంటమ్మా అని అంటే, సార్ మీరు అలా కాదు సార్, మీరు మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు ఏం చేశారంటే అస్సలు మెరిట్ లిస్టే లేకుండా డైరెక్ట్ వెరిఫికేషన్ పెట్టేసి పోస్టింగ్ ఇవ్వాలని వాళ్ళు రెడీ అయిపోయారు సార్. ఈ రోజు 77 GO apply చేయటం లేదని మనకు తెలిసిందంటే కారణం మీరే సార్. ఎందుకంటే మీరు హైకోర్టులో మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసే విధంగా మీరు పోరాడారు, లాయర్ ద్వారా మీరు పోరాడారు. అందుకని మీ మీద నమ్మకం ఉంది సార్. మీరు కోర్టులో కేసు వేయండి, మాకు న్యాయం చేయండి, మేమందరం కూడా మీతో పాటు ఉంటామని చెప్పేసి ఆ ఉమెన్ నాకు కాల్ చేయడం జరిగింది. అయితే ఆవిడ చెప్పింది నిజమే. ఎందుకంటే మనం ఫైట్ చేసాం. ఏంటి అప్పటి వరకు వాళ్ళు న్యూస్ పేపర్లో కానీ ప్రతి ఒక్క చోట వాళ్ళు ఏం చేశారంటే, ఇంకా మనం కొత్త సిద్ధాంతం తీసుకొస్తున్నాం, కొత్త ప్రాసెస్ తీసుకొస్తున్నాం, ఎడ్యుకేషన్లోనే కొత్త ఒరవడి అని చెప్పేసి ఓదర కొట్టారనమాట. ప్రతి న్యూస్ పేపర్లో, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ప్రతి న్యూస్ పేపర్లో, ప్రతి ఛానల్లో కూడా మెరిట్ లిస్ట్ లేకుండా డైరెక్ట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఓదర కొట్టారు. అలాగే హైకోర్టులో గవర్నమెంట్ లాయర్ కూడా అదే చెప్పాడు. అవును సార్, మేము కొత్త విధానం తీసుకురాబోతున్నాం, డైరెక్ట్ వెరిఫికేషన్ ఇచ్చిన తర్వాత మేము ఏదైనా చేయాలనుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఈ రోజు కనుక మనం మెరిట్ లిస్ట్ మీద పోరాటం చేయకపోతే వాళ్ళు 77 GO అసలు అప్లై చేస్తున్నారా చేయట్లేదు అనేది తెలియదు అనమాట. అందుకని ఆ అమ్మాయి అలా చెప్పింది కాబట్టి వీళ్ళందరికీ న్యాయం ఎలాగైనా మనం చేయగలుగుతామన్న ఉద్దేశంతో ఈ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగిందనమాట. నా పేరు శ్యామ్ అండి. నేనే మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడానికి లాయర్తో మాట్లాడి ఇచ్చేయగలిగాను. లాయర్తో చెప్పాను, మరి వేరే కేసు అయినా కానీ ఆ పాయింట్ అనేది చాలా మంది అన్యాయం అయిపోతున్నారు సార్, వాళ్ళు ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే చాలా మందికి జాబులు పోతాయి. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయకుండా డైరెక్ట్ వెరిఫికేషన్ ఇచ్చారంటే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోగలుగుతారు. మీరు దీని మీద మాట్లాడండి సార్ అని చెప్పేసి లాయర్ గారితో నేను మాట్లాడడం జరిగింది. లాయర్ గారు దాని గురించి క్లియర్గా మీకు నోటిఫికేషన్లో చూపించి మరి ఇదిగోండి సార్ వాళ్ళు మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తామన్నారు అని చెప్పేసి ఆయన క్లియర్గా జడ్జితో మాట్లాడడం జరిగింది. జడ్జి గారు చెప్పారు, మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశాకే మీరు వెరిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి జడ్జి గారు చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసుకోవడానికి ఒక 2 డేస్ టైం తీసుకొని మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారనమాట. అలా ఏంటంటే మనం పోరాడాం కాబట్టి దీని మీద ఈ రోజు అన్యాయం జరిగింది అని బయటకు రావడానికి కారణం కూడా ఈ మెరిట్ లిస్ట్ బయటకు రావడానికి కారణం కాబట్టి, ఈ మెరిట్ లిస్ట్ బయటకు రావడానికి మనం పోరాడాం కాబట్టి మనం ఈ అందరూ కూడా ఈ 77 GO SC, ST, BC, minority, అలాగే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి అందుకే ఈ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అందరికీ న్యాయం చేయడానికి నేను ముందుకు వస్తాను. కోర్టు ద్వారా మనం ఈ 77 GOని మనం అప్లై చేసే విధంగా, అందరికీ న్యాయం చేసే విధంగా మనం పోరాడదాం. అలాగే వీళ్ళు దగ్గర దగ్గర 700 పోస్టులు మిగిలిపోయాయి, నెక్స్ట్ డిఎస్సిలో ఉంచుతామని చెప్తున్నారు అనమాట. కానీ ఈ అందరికి కూడా 77 GO apply చేస్తే పాపం బోర్డర్లో ఉన్న చాలా మంది కూడా పాపం జాబ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ గురించి కూడా నేను పోరాడడానికి రెడీగా ఉన్నాను. నా పేరు శ్యామ్. మీరు ఎవరన్నా మా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. Thank you.